విద్యార్థుల శారీరక, మానసిక అభివృద్ధికి అవసరమైన సమతుల్య ఆహారం, ఆరోగ్య పరిరక్షణ అత్యంత ముఖ్యమని రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ సిహెచ్ విజయప్రతాప్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో ముందంజలో ఉందని, అదే సమయంలో పాఠశాలలు, వసతి గృహాలు, ఆహార నాణ్యతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని సూచించారు. సోమవారం సోంపేట, బారువ, కంచిలి, మందస మండలాల్లోని పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, వసతి గృహాల్లో ఆయన బృందంతో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో మధ్యాహ్నం భోజన పథకాన్ని పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. తదుపరి కంచిలి మండలంలోని ఎంఎల్ఎస్ పాయింట్ బఫర్ గోదాంలను తనిఖీ చేసి సరుకుల నిల్వను పరిశీలించారు. వసతి గృహాల్లో విద్యార్థులతో మాట్లాడి కష్టపడి కాదు, ఇష్టపడి చదవాలి అని, ప్రతి ఒక్కరూ లక్ష్యాన్ని ఏర్పరచుకుని క్రమశిక్షణతో ముందుకు సాగాలి అని సూచించారు. ఈ పర్యటనలో సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు డి మధుసూదనరావు, జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రవిబాబు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ విమల, పౌర సరఫరాల అధికారి గుంటా సూర్యప్రకాష్, ఆహార భద్రతా అధికారి జి శ్రీరాములు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
Vitamin B12, iron, ఇవి ఒక సన్న బియ్యపు ఆకారంలో తయారు చేసి 25 కేజీల బ్యాగ్లో 250 గ్రాములు కలుపుతారు. అవి గంజి ఉంచకూడదు అనమాట. గంజి ఉంచితే అందులో పోషక విలువలన్నీ వెళ్ళిపోతాయి, ఆ విటమిన్స్. కాబట్టి అవి బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది మీకు. బాగా స్ట్రైట్ కూర్చోండి. దేని సపోర్ట్తో కూర్చున్నారు మీరు? బ్యాక్ బోన్తో కదా. ఆ బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది. ఓకే, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్లో నుంచి అన్నం తెచ్చుకుంటే ఇక్కడ చదువులో వెనకబడిపోతారు. వెనకబడిపోతారా? ముందు పోవాలి కదా మనం. లాస్ట్ టైం హైయెస్ట్ మార్క్స్ ఎన్ని వచ్చాయి 10th class? 5 చెప్పండి ఒకరు సౌండ్. 586. చూడండి, మన ప్రభుత్వ స్కూళ్ళలో 586 మార్క్స్ రావడం అంటే ఆషామాషి కాదు. మా జమానాలో ఎప్పుడు 87, 88 ఆ టైంలో 10th class highest 360 first class. ఆ మార్క్స్ వస్తే ఓ పోలో అని పోయి దేవాలయాలు పోయి గుండు కొట్టించేది. ఇప్పుడు 500 దాటితే కానీ ఇట్లా చూడరు పైనుంచి కిందికి. ఎందుకంటే ఎడ్యుకేషన్లో పలు పెను మార్పులు వచ్చాయి, మొత్తం డిజిటల్ బోర్డ్స్, క్వాలిటీ అంతా మారిపోయింది. కాబట్టి మీరు దాన్ని క్యాచ్ చేయాలి. కాంపిటీషన్ మంతంగా అయితే పని కాదు, మీకు ఫ్యూచర్ ఉండదు. మంచి చదివి బాగా మంచి మార్క్స్ చదివి మీ జ్ఞానాన్ని పెంచుకుంటేనే మీకు ఫ్యూచర్.
ప్రైవేట్ సెక్టార్ వెయిట్ చేస్తూ ఉంది బయట. టాలెంట్ ఉంటే ఎక్కడికో వెళ్ళిపోతారు. మీ స్కిల్స్ ఉంటే ఏమో సాధిస్తారు. మీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవచ్చు. మీ ఫ్యామిలీస్ మారిపోతాయి. ఈ తరం మారిపోతుంది మీకు. కాబట్టి బాగా ఇష్టంగా చదవండి, కసిగా చదవండి, ప్రేమగా చదవండి. ఊరికేదో టైంపాస్కు వచ్చినామా, చదివామా, స్కూల్ అటెండ్ అయినామా, వెళ్ళిపోయామా అనుకోకుండా బాగా సీరియస్గా తీసుకోండి. ఒక్క 5-6 సంవత్సరాలు మీరు ఇష్టంగా చదివారంటే లైఫ్ టర్న్ అయిపోతుంది.
Lucky number one. Lucky man, lucky number one.
చెప్పు.
One is sun. Sun like a sun, like a sun.
Dance చేయండి.
Sun. All man, lucky man, lucky number two. Two is two. Two like a two like a two like a two. All man, lucky man, lucky number three. Three is three. Three like a three like a three like a three. All man, lucky man, lucky number four. Four is four. Four like a four like a four like a four. All man, lucky man, lucky number five. Five is drive. Drive like a drive like a drive like a drive. All man, lucky man, lucky number six. Six is six. Six like a six like a six like a six. All man, lucky man, lucky number
Action. Dance.
Dance చేయు.
Lemon like a lemon like a lemon like All man, lucky man, lucky number eight.
కోటి కోటి.
Eight is five. Five like a five like a five like a five.
hostel next. దాని తర్వాత MLS point
All man, lucky man, lucky number nine.
episode.
Nine is lion. Lion like a lion like a lion like a lion. All man, lucky man, lucky number 10. 10 is bun. Bun like a bun like a bun like a bun. All man, lucky man, lucky number zero. Zero is hero. Hero like a hero like a hero like a hero. All man.
Okay, మీకు మంచి భోజనాలు ఇస్తా ఉన్నారు, ఆ? మంచి బట్టలు ఇచ్చారు, ఆ? షూస్, బుక్స్, అవునా? మరి మీరేం చేయాలా? బాగా చదవాలి, ఆ? బాగా.